Hi friends, welcome to my channel. బాబీని తీసుకువెళ్ళిపోతున్న నళినిని ఆపి నిజం తెలిసేలా చేసిన స్వర, అభికి ఊహించని షాక్ ఇచ్చిన బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలనే క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ కైలా అయితే స్వర అభి రావడంతో కంగారు పడిపోతూ ఉంటారు. కైలా, అక్కడ మా అబ్బాయి అమ్మాయి మేడం ఇద్దరూ వచ్చేసారు మనల్ని తీసుకువెళ్ళడానికి. ఎప్పుడు గనుక వాళ్ళకి దొరికితే నన్ను వదిలిపెట్టరు కైలా, తీసుకుని వెళ్ళిపోతారు. నేను నువ్వు లేకుండా ఉండలేను కైలా, నేను నీ దగ్గరే ఉంటాను. నేను అబ్బాయితో వెళ్ళను, అబ్బాయి మంచివాడు కాదు, నన్ను చంపేస్తాడు కైలా. ఇప్పుడు గనుక నేను వాళ్ళకి దొరికితే ఇక ఎప్పటికీ నిన్ను కలుసుకోలేను, నన్ను చంపేస్తారు అంటూ ఇక బాబీ అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నువ్వు బాధపడకురా డాషు, నిన్ను వాళ్ళకి ఎందుకు దొరకనిస్తాను, నిన్ను నేను కాపాడుతాను కదా, ముందు మనం ఇటువైపు నుంచి వెళ్ళిపోదాం పదా అంటూ ఇక వెనక వైపు నుంచి కైలా అయితే బాబీని తీసుకుని బయటకి వెళ్ళిపోతుంది. ఇంతలో అభి అయితే మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేసరికి ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా అక్కడైతే కనిపించరు. ఇక స్వర అభి అయితే బాబీ కైలా లేకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి, మనం వచ్చామని తెలుసు కూడా ఎందుకు బాబీ పారిపోతున్నాడు, ఎందుకు మన మాట వినిపించి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంటూ ఇక అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇక మురుగన్ అయితే అంటూ ఉంటాడు, అదేంటమ్మా మీరు బాబీ తల్లి తండ్రి అని చెప్పారు కదా, మరి ఏ పిల్లలైనా తల్లి తండ్రిని చూసి భయంతో ఎందుకు పారిపోతారు? వాడు అలా పారిపోయాడు అంటే వాడు ఏదో బాధ అనుభవిస్తున్నాడని అర్థమైంది. మీ పట్ల వాడేదో చెడు అభిప్రాయంతో ఉన్నాడు. మీరు వాణ్ణి ఏదైనా అన్నారో లేకపోతే వాడే మిమ్మల్ని అపార్థం చేసుకున్నాడో తెలియదు, కానీ బాబు మాత్రం మీకు దొరుకుతాడన్న నమ్మకం అయితే నాకు లేదు అంటూ మురుగన్ అనేసరికి ఇక స్వర అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇదంతా నీ కారణంగానే అభి, ఆ రోజు నువ్వు గనక అబద్ధం చెప్పి ఉండకపోతే ఈ రోజు నా బాబీ నాకు దూరమై ఉండేవాడే కాదు, నేను వాడితో కలిసి ఆనందంగా ఉండేదాన్ని. ఈ రోజు కేవలం నీ కారణంగానే నా బిడ్డని నేను దూరం చేసుకున్నాను, నీ కారణంగానే నేను వాడిని దూరం చేసుకుని ఇలా బాధపడవలసి వస్తుంది అంటూ ఇక స్వర అయితే కుమిలిపోతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది, నీ భర్త కారణంగా నీ బిడ్డని దూరం చేసుకోవడం ఏంటి అంటూ మురుగన్ అయితే అడుగుతూ ఉంటాడు. అదంతా పెద్ద కథ అన్నా, ఈయన చేసిన పని వల్ల నేను ఈ రోజు శిక్ష అనుభవించవలసి వస్తుంది అంటూ ఇక స్వర అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ బయటకైతే వచ్చేస్తుంది.
చూడండి, మీరు ఏ తప్పు చేశారో నాకు తెలియదు, కానీ ఆ తల్లి కన్నీళ్లు మాత్రం మీకు శాపంగా మారతాయి. ఒక ఆడపిల్ల కన్నీళ్లు పెట్టిస్తే మీరు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరుతారు అంటూ మురుగానైతే కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. ఛే, ఇక్కడ బాబీ దొరుకుతాడని ఎంతో ఆశతో వచ్చాను, కానీ బాబీ దొరకలేదు, శాపనార్థాలు తిట్లే దక్కాయి అంటూ అభి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక బాబీ కైలా అయితే పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అక్కడే నళిని అయితే కారు ఆపి ఉండడంతో ఇక నళినిని చూసి బాబీ అయితే కైలా, మమ్మమ్మ కైలా అక్కడే ఉంది అంటూ అనంగానే ఎక్కడా డాడ్సు ఎక్కడా అంటూ కైలా అయితే అడుగుతూ ఉంటుంది. అదిగో కైలా, ముందు కారు ఆగి ఉంది కదా, ఆ కారులో ఉన్నది మమ్మమ్మే అంటూ అనంగానే అవునా పదరా, ఇన్ని రోజుల నుంచి నువ్వు ఎంత వెతికినా కనిపించలేదు, ఇప్పుడు ఆ దేవుడే నీకు మార్గాన్ని చూపించుంటాడు, పదరా వెళ్దాము అంటూ కైలా అయితే బాబీని ఇక నళిని దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది. ఇక బాబీని చూసిన నళిని అయితే, బాబీ వచ్చేసావా, నీకోసమేరా నేను రాత్రనక పగలనక తిరుగుతున్నాను, నువ్వు ఎక్కడ దొరుకుతావా అని ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నానురా, నీకోసమే వెతుకుతున్నానురా అంటూ అనంగానే, అమ్మమ్మ నేను కూడా నీకోసమే వెతుకుతున్నానమ్మమ్మ, మా అమ్మ నీ దగ్గర ఉందా, మా అమ్మని ఆ రౌడీ పొడిచేచాడమ్మమ్మ, ఆ రోజు నాకు భయంతో పారిపోయాను, అమ్మ బతుకుందో లేదో కూడా తెలీదు, తనని కలుసుకోవాలన్నా ఎక్కడ ఉంటుందో తెలీదు, నీకోసమే వెతుకుతున్నాను, నీకు ఏదోటి తెలుస్తుంది కదా అని అంటూ బాబీ అనంగానే, అవునరా బాబీ, ఆ రౌడీ పొడిచినందుకు మీ అమ్మ ఇప్పుడు కోమాలో ఉందిరా, ఎవరిని కూడా గుర్తుపట్టడం లేదు, నీ స్పర్శ తగిలితే అయినా నీ మాట వింటే అయినా నీ తల్లి కోమాలోంచి బయటికి వస్తుందేమోరా, అందుకని నీకోసమే వెతుకుతున్నాను అంటూ నళిని అయితే అంటూ ఉంటుంది. అవునా అమ్మమ్మ, పద వెంటనే అమ్మ దగ్గరికి వెళ్దాము, అమ్మని చూడాలమ్మమ్మ అంటూ బాబీ అయితే బాధపడుతూ ఉండంగా, నువ్వు బాధపడకరా, నిన్ను నేను తీసుకువెళ్తాను కదా పద అంటూ ఇక నళిని అయితే బాబీని కారులో ఎక్కిస్తూ ఉండంగా, ఆగండి, ఎక్కడికి మీరు తీసుకువెళ్ళేది, వాడికి మీకు సంబంధం ఏంటి అంటూ స్వర అయితే అడుగుతూ ఉంటుంది. వాడు నా మనవడు అంటూ నళిని అయితే అనంగానే, మీ మనవడా, మీకు మనవడు ఎలాగయ్యాడు, మీ కూతురు కంటే మీకు మనవడయ్యాడా, లేకపోతే మీ కూతురు పరాయి వాళ్ళ బిడ్డని దొంగతనంగా తీసుకువెళ్ళిపోతే మీకు మనవడయ్యాడా అంటూ స్వర అయితే అడుగుతూ ఉంటుంది.
చూడు, ఇప్పుడు నీతో మాట్లాడే టైం లేదు, బాబీని నేను తీసుకువెళ్తున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది నళిని అయితే. ఎక్కడికి తీసుకువెళ్ళేది? ఇన్ని రోజులుగా నా బిడ్డ కోసం నేను ఎన్ని చోట్ల వెతుకుతున్నానో తెలుసా? నా బిడ్డని నాకు దూరం చేస్తాను అంటే ఎలా ఊరుకుంటాను? వీడు పుట్టినప్పుడు అభి సార్ నాకు దూరం చేశారు, ఇప్పుడు వాడు నాకు దగ్గరవుతున్న సమయంలో మీరు నాకు దూరం చెయ్యాలని చూస్తున్నారు. నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? ఎట్టి పరిస్థితిలో నా బిడ్డను వదులుకోను అంటూ అనంగానే, ఏంటమ్మాయి మేడం మీరు అనేది, నేను మీ బిడ్డనేంటి అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. అవును బాబీ, ఇన్ని రోజులు నిజం చెప్పక నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీ కన్న తల్లి ఈవిడ కూతురు రోష్ని కాదు బాబీ, నేనే నీ కన్న తల్లిని. నువ్వు పుట్టంగానే నువ్వు చనిపోయినట్టు నమ్మించి మీ అబ్బాయి దూరం చేశాడు. నేను నువ్వు చనిపోయావనుకుని ఎంతగానో బాధపడ్డాను. నువ్వు బతుకున్నావని తెలిసిన తర్వాత నీకోసమే నేను ఎన్నోసార్లు నీకోసమే మీ ఇంట్లో ఎలా అడుగు పెట్టాలో తెలియక నీకోసం కన్న తల్లి వేషంలో కూడా వచ్చాను బాబీ అంటూ అన్నీ చెప్తూ ఉంటుంది స్వర అయితే. ఇక స్వర చెప్పిన మాటలకైతే బాబీ అర్థం చేసుకుంటాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అంటూ అడుగుతూ ఉండంగా, అవును బాబీ, నేనే నీ కన్న తల్లిని, కావాలంటే ఆవిడ్ని ఆవిడ కూతురు మీద ఒట్టేసి చెప్పమను అంటూ అనంగానే ఇక బాబీ అయితే నళినిని అడుగుతూ ఉంటాడు. ఏంటమ్మమ్మా నిజమా, మా అమ్మ అమ్మాయి మేడమేనా అంటూ అడుగుతూ ఉండంగా, మీ అమ్మ అమ్మాయి మేడమే అంటూ ఇక చెప్తుంది నళిని అయితే. ఇంతలో అభి అయితే వచ్చి, బాబీ నువ్వు ఇక్కడే ఉన్నావా, నాతో పాటు వచ్చే బాబీ, మనం వెళ్ళిపోదాము అనంగానే, ఏంటబ్బాయి నీతో వచ్చేది, నువ్వు చేసిన మోసం చాలదా, నువ్వు ఆడిన అబద్ధాలు చాలదా, నీ కారణంగానే నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఈ జన్మలో నేను నీ దగ్గరికి రాను అంటూ బాబీ అయితే అభికి షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.